ఏం తాగుతున్నావు? ఏం కుడితిద్యా?
కాఫీ తాగుతున్నా, ఇంకేం తాగని ఈ టైంకి?
నేను ఎప్పుడు చూస్తే కూడా ఇతను ఎప్పుడైనా ఉంటాడు లేదా తాగుతూనే ఉంటాడు. నువ్వు ఊరికే ఉండవా అసలు?
ఇదేం తెలుసా?
తెలుసా?
ఒక్కొక్క 2 to 3 hours కి ఏమైనా తాగుతా తింటా ఉండాలి అప్పుడే.
గ్రైండర్ గ్రైండర్ పెట్టుకున్నావా లోపల?
రైటరా?
గ్రైండర్.
గ్రైండరా? అప్పుడప్పుడు పడి చేయదు గ్రైండర్, కానీ తింటూనే ఉంటా. కాదు, మేము అందరికన్నా ముందే విష్ చేసాం నీకు, కానీ ఒక ట్వీట్ ఇవ్వలేదు, ఒక ట్వీట్ ఇవ్వలేదు.
నీకు రిప్లై ఇవ్వలేదా? నేను కాల్ నువ్వు మీటే చేయలేదు. నువ్వు ఎప్పుడు మీట్ చేసావు నిన్ను?
మొన్న కలవలేదా?
నేను ఉండే బెంగళూరులో, ఇప్పుడు రా హైదరాబాద్ కి.
మొన్న హైదరాబాద్ లో కలవలేదా?
అది ఒక్క రోజుకి వచ్చాము, ఆ రోజే వెళ్ళిపోయాము. టైం మీకు దొరికిందా నాకు?